ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని చింతకుంట విజయరావు గారి ఆదేశాల మేరకు మన కాంగ్రెస్ పార్టీ ఆవరణలో గల జెండాను, జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు పది సంవత్సరాల తెలంగాణ తెలంగాణ తెచ్చిన పది సంవత్సరాల కాలంలో కూడా ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు పన్నెండు వందల అమరులు బలిదానమైనటువంటి బలిదానాన్ని గుర్తించిన సోనియా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి మన తెలంగాణ రుణాన్ని తీర్చుకున్నారు. ఆమెకు ఆమెకు కృతజ్ఞతలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతేకాకుండా ఈరోజు ఒక ఉద్యమ కాలంలో కూడా ఎంతోమంది ఉద్యమకారులు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారిని ఘనంగా సన్మానించడం కొరకై ఇలా ఒక కార్యక్రమం తీసి చేపట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాలంలో చేయనటువంటి పనులు, అభివృద్ధి కార్యక్రమాలను ఈ మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు గణనీయంగా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా ఏవైతే ఆరు గ్యారంటీ అమలు ఇచ్చారో దాన్ని వెంటనే అమలుపరిచే దిశగా ముందుకు పోతూ ఉన్నారు. రాష్ట్రంలో రాబోయే రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని కోరుకుంటున్నాను.